పానీపూరి ఇంట్లోనే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బఠానీ చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి,
టమాటా ముక్కలు, అల్లం పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, జీలకర్ర, గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఉడికించుకున్న బంగాళదుంప, ఉడికించుకున్న బఠానీలు పేస్ట్ వేసుకొని 1 గ్లాస్ వాటర్ పోసుకొని కుక్ చేసుకోండి. నిమ్మరసం, చాట్ మసాలా వేసేసి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, చింతపండు నీళ్ళని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇందులో మిక్సీ పట్టుకునింది ఇందులోకి యాడ్ చేసుకొని ఉప్పు, కారం, చాట్ మసాలా వేసుకొని చింతపండు నీళ్ళని యాడ్ చేసుకున్నారంటే పానీ రెడీ అయిపోతుంది. ప్యాలెట్స్ని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసేసుకున్నారంటే పూరి అయితే రెడీ అయిపోతుంది. ఇలా పూరీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బఠానీ చాటు, ఆనియన్స్, పానీ అన్నీ కూడా మిక్స్ చేసుకొని పానీపూరి తిన్నారంటే సూపర్గా ఉంటుంది. Please to like and subscribe.